పిల్లల మీద సాగి పెట్టుకుని పెంచినాను సార్ నా బిడ్డని. ఒక్కసారిగా గుండె మీద బాంబు వేసినట్లు వేసినారు సార్ వాళ్ళు.
మాకు ఏ ఒక్క చిన్న
అన్న, మీతో చివరిసారిగా మాట్లాడినా కదా, ఏం మాట్లాడారు అన్న?
సార్ తిన్నావా నాన్న, బాగున్నావా నాన్న, తిన్నావా అన్నాడు సార్.
ఎన్ని గంటలకి?
పొద్దున్న 8 గంటలకు సార్ నన్ను శనివారము. తర్వాత ఉండుకొని వాడు నువ్వు తింటువారంటే తిన్నానా అన్నాడు సార్.
సో గైస్, మెయిన్లీ హ్యాంగింగ్లో 2 టైప్స్ ఉంటుంది. ఒకటి వచ్చి హైట్ నుంచి దూకడం వల్ల నెక్ బోన్ బ్రేక్ అయ్యి అక్కడ పెయిన్లెస్ డెత్ అవుతుంది. అండ్ సెకండ్ వచ్చి హైట్ తక్కువ నుంచి దూకడం వల్ల ఏమవుతుందంటే ఆక్సిజన్ అనేది బ్రెయిన్కి సప్లై స్టాప్ అవడం వల్ల అప్పుడు బ్రెయిన్ డెడ్ అయ్యి సూసైడ్ అనేది డెత్ అయితే అక్కర్ అవుతుంది. దీంట్లో రెండిట్లో కానీ రెండు విషయాలు, ఫస్ట్ మూడు విషయాలు కనిపెట్టుకోవచ్చు. ఫస్ట్ ఇక్కడ వచ్చి మార్క్ పడుతుంది, అది లెగసీ మార్క్ అంటారు, ఆ మార్క్లో కనిపెట్టచ్చు. అండ్ సెకండ్ వచ్చి సలైవా అనేది మన జెల్ అంటారు కదా, సలైవా అంటారు. ఆ సలైవా నుంచి లీక్ అవుతూనే ఉంటుంది కొంచెంసేపు వరకు, లేదంటే లీక్ అయ్యి మార్క్స్ పడిండేది అయితే ఉంటుంది. మళ్ళీ మూడోది టంగ్ ఉంది కదా, టంగ్ ఒకటి లోపలికి వెళ్ళిపోయి ఉంటుంది, లేదంటే మూడు బయటనే వచ్చింటుంది. బట్ మనం ఈ ఫోటో చూస్తున్నట్లయితే ఈ మూడు ఎక్కడ కనబడలేదు. ఆ ఫోటో తీసిండే విధానమా లేదంటే ప్రతి ఫోటోలో అదే ఉంది. సో ఇది ఒక క్వశ్చన్ అయితే రేజ్ అయింది నాకైతే. ఎందుకంటే బాయ్స్ హాస్టల్లో ఒంటరిగా ఉండే ఛాన్స్ చాలా తక్కువ. అండ్ అతను ఆ ప్లాన్ చాలా రోజుల నుంచి తీసుకో ఉంటారు. అసలు లైక్ అతను ఊర్లో ఉన్నప్పటి నుంచే ఇంకా చనిపోవాలి అని ఒక దీంతో ఉంటుంది. ఎందుకంటే అతను ఫెయిల్ అయినాడు, ఫెయిల్ అయిన తర్వాత కూడా కాలేజీకి వెళ్ళాడు, మళ్ళీ ఇంటికి వచ్చాడు, మళ్ళీ వెళ్ళాడు. సో ఇన్నిసార్లు వచ్చి వెళ్ళడం, వచ్చి వెళ్ళడం వల్ల అతను కంఫర్ట్ జోన్ అయితే మిస్ అయిపోయినాడు. కాలేజీలో కానీ ఇక్కడ కానీ లైక్ ఎవరైనా బ్లేమ్ చేసి ఉండొచ్చు, లేదంటే ఇతనే బ్రెయిన్ తీసుకో ఉండొచ్చు. సో అతన్ని ఒక పాజిటివ్గా తీసుకుని వెళ్ళిండేది సిచ్యువేషన్ వచ్చిండాలంటే అది పేరెంట్స్ తరపు నుంచి ఉండాలి, మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్స్ తరపు నుంచి వచ్చిండాలి.
నా పేరు వడివేలు, కుప్పం మండలం చందమూరు మాది. ఇక్కడ మదర్ తెరెసా ఇన్స్టిట్యూట్లో మా పిల్లల్ని జాయిన్ చేసినాము. ఇక్కడ అంటే మా బామర్ది కొడుకు మచ్చాని. ఇప్పుడు వాడు ఇంటర్లో 3 సబ్జెక్టు ఫెయిల్ అయినాడు. సో మళ్ళీ మేము మా పిల్లోడిని అడిగినాము, వాడు ఇక్కడ ఉండేదన్నాడు. సప్లిమెంటరీ రాసి పాస్ చేసుకొని వచ్చారంటే వాడు విన్నాడు. సో తర్వాత కాలేజ్ నుంచి కాల్ చేసినారు. కాల్ చేసి మీ పిల్లోని మేము కోచింగ్ ఇస్తాము, ఇక్కడే కోచింగ్ ఇచ్చి మళ్ళీ సప్లిమెంట్ రాసేదానికి మంచి మార్కులతో రాపిస్తామని చెప్పినారు. కాలేజ్ ఫీజు ఇది హాస్టల్ ఫీజు 5,000 కట్టంటున్నారు. హాస్టల్ ఫీజు తీసుకొని వచ్చేసినాము. పిల్లోడే వచ్చేసినాడు, వాడు ఒక్కడే వచ్చినాడు, పిల్లోడు ఒక్కడే వచ్చినాడు. వచ్చి బుధవారం వచ్చి ఉన్నాడు. సో శనివారము 3 గంటలకి ఇట్లా హ్యాంగింగ్ అయింది.
మనిషి పోయి వచ్చినారు, బీగాలు పెరిగి పెట్టుకున్నారు వాళ్ళు.
సరే,
100కి 100% యాజమాన్యం వెళ్ళాల్సిందే సార్. ఎంతసేపు
హాస్టల్ దగ్గర, కాలేజీల దగ్గర పిల్లలు పోయింటే సీసీ ఫోటోలు చూపియండి అంటే మేము చూపిము, ఏం చేసుకున్నారు చేసుకున్నా అంటారంట. మా ఊరు పిల్లలు 20 మనిషి పోయి వచ్చినారు, బీగాలు పెరిగి పెట్టుకున్నారు వాళ్ళు.
సరే,
100కి 100% యాజమాన్యం వెళ్ళాల్సిందే సార్. ఎంతసేపు అన్నా కానీ సార్, రేపు కూడా కానీ ఇక్కడే ఉంటాం సార్. మేము మాత్రం మాకు జరిగిన అన్యాయం వేరే యాజమాన్యం
మేము ఏం అడగలేదు కదా సార్. సీసీ ఫోటోలు ఈ కాలేజ్ అనుకో నడి రోడ్లో కూర్చొని స్ట్రైక్ చేస్తాం సార్. ఈ పక్క సార్ మా పిల్లోడు న్యాయం అన్యాయం అయిపోయింది. మా పిల్లోడు అయిపోయినాడు. మా సార్ న్యాయం చేయండి, మా పిల్లోని న్యాయం చేయండి.
ఉండి అక్కడ చెప్పు. ఆయన ఎందుకు లాగుతావు?
మేము ఏం అడుగుతాం లేదు సార్.
నువ్వు చెప్తురా?
మా పిల్లల్ని న్యాయం చేయండి,
మీ బాధ చెప్తే కదా, మీరు చెప్పకుంటే ఎట్లా తెలుస్తుంది మా జనాలకి?
మా పిల్లల్ని న్యాయం చేయండి.
అవును, మీ బాధ చెప్తేనే కదా తెలుస్తుంది జనాలకి.
దయచేసి అట్లా స్కూల్కి మాత్రం పిల్లలు చేర్చొద్దండి, పిల్లలు మాత్రం.
నా మీకోసమేనా?
ఎందుకంటే వాళ్ళు టీచర్లు కాదు, టీచరే కాదు వాళ్ళు. అంత వేస్ట్ టీచర్ని ప్రపంచం మీద చూడలేదు. మేము ఒకటో తరగతి రెండో తరగతి చదువుకున్నాం. మా టీచర్లు ఇప్పుడు కూడా మా గణేష్ సార్ ఇప్పుడే ఉన్నాడు. మా సారు పాపం ఎక్కడి నుంచో వచ్చాడు పిల్లల కోసం. ఒకటో రెండో తరగతి చదివించింది అంటే సార్ అక్కడి నుంచి వచ్చినాడు. వీళ్ళు ఏమి సార్లు వీళ్ళ?
ఏం సార్, ఇట్లా దయచేసి పిల్లలు మాకు ఇట్లా ఇసుకొచ్చేస్తుందప్ప.
ఏం జరుగుతుంది సార్? సార్, నా తమ్ముడు జరిగినట్ల ప్రతి ఒక్కరికి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి జరగకూడదు అనేసి కోరుకుంటున్నాం సార్. కంపల్సరీ ఎప్పుడైనా న్యాయం దీని కోసము ఎంత పోరాటం మనం చేస్తాం. కాబట్టి మళ్ళీ నెక్స్ట్ ఎవరికి అవద్దు మాకు. కాబట్టి రీజన్ మాత్రం కావాలా.
సార్, నైట్ అడిగినాం వాళ్ళని.
రీజన్ లేదు అంటారు. సీసీ కెమెరా మాత్రం కంపల్సరీ కావాలి.
సీసీ కెమెరా ఫుటేజ్ మేము ఇస్తాము, చూపిస్తాము, ప్రతి ఒక్క దాన్ని మేము ముందు ఉండి మీకు నడిపిస్తాము, ప్రతి ఒక్కటి మేము చేస్తామని వాళ్ళు చెప్పినారు. కానీ వాళ్ళు చెప్పినా కూడా ఇప్పుడు ఉల్టా మాట్లాడేసి ఎవరు కానీ వాళ్ళు ఇదే లేదు, పేరు మాత్రం మదర్ థెరిసా అని ఇది పెట్టుకున్నారు. అట్లా పేరు పెట్టుకునేది ఆ లంజా కొడుకు, అది వేస్ట్. ఆ స్కూల్ కి, ఆ స్కూల్ కే చదువుకూడదు.
అవును సార్.
ఏమే అట్లా నా కొడుకులు ఇడనకూడదు.
సార్, మా విలేజ్ పక్కన ఉండే వాళ్ళు 150 మంది, 150 మంది జాయిన్ ఉన్నారు సార్.
పేరు అట్లా కాలేజీ పెట్టకూడదు.
మొత్తం మొత్తం డీసీ తీసుకొని వచ్చేస్తాను సార్. ఇట్లా కాలేజ్లో మాత్రం జాయిన్ ఎవరు కాదు సార్. నా ఫ్రెండ్స్ ఉన్నారు, నా సీనియర్లు, జూనియర్లు మొత్తం ఉన్నారు.
అవును సార్.
యాజమాన్యం పైన డెఫినెట్ గా మేము యాక్షన్ తీసుకుంటాం.
ఓకే.
దానిపైన వేరే ప్రసక్తి ఉండండి. మీరు చాలా క్లారిటీగా ఉన్నారు.
సార్
మీరు చెప్పిన ప్రతి మాట స్పష్టంగా ఉంది.
ఓకే.
దానిపైన
బ్రదర్, కొంచెం ఉండు బ్రదర్.
వేరే స్ట్రైట్ గా చెప్తారు, స్ట్రైట్ గా మాట్లాడతారు.
ఉండో ఉండో, నేనేం మాట్లాడాలే, నేనేం మాట్లాడాలే.
నిజంగా బాధ్యత వాళ్ళు మీరు చెప్పిన ప్రకారం ఉంటే యాజమాన్యపైన డైరెక్ట్ యాక్షన్ తీసుకుంటాము.
జరుకున్నా జరుకున్నా దారి వదులున్నా.
మీరు ఇవన్నీ కూడా రిటర్న్ రూపకంగా అప్పుడే ఇచ్చేస్తే ఇక్కడ దాకా రావాల్సిన అవసరం ఉంటుంది.
సార్ సార్ మాట్లాడొచ్చు సార్.
మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
లీగల్ గా ప్రొసీడ్ అయితే, లీగల్ గా కోర్టుకు మాకు కూడా కొత్త కాదు. కోర్టు లీగల్ గా ప్రొసీడ్ 4 years 5 years పడుతుంది మినిమం.
ఎందుకు పడుతుంది?
మన ఇండియన్ సిస్టమ్ లో సార్ లేదు
ఎందుకు ఆ సిస్టమ్ ఎప్పుడో మారిపోయింది. మర్డర్ కేసు కూడా 6 నెలల్లో కన్విక్షన్ ఇప్పిస్తున్నాము, ట్రయల్ తెప్పిస్తున్నాము.
సార్. సార్, పోలీస్ డిపార్ట్మెంట్ కి పోలీస్ డిపార్ట్మెంట్ మేము వ్యతిరేకం కాదు సార్.
సార్, మాకు ఇది మర్డర్ అని అనుమానం ఉంది సార్.
అక్కడమ్మా ఉండు,
పోలీస్ డిపార్ట్మెంట్ ఉండపా, పోలీస్ డిపార్ట్మెంట్ వ్యతిరేక కాదు. పోలీస్ డిపార్ట్మెంట్ మీరు మంచిగా చేస్తారు సార్. డిపార్ట్మెంట్ వ్యతిరేక కాదు, ఇన్స్టిట్యూషన్. మదర్ తెరెసా సార్, టోటల్ ఒక పేరెంట్ వచ్చేసిందాను, ఒక పేరెంట్ నమ్మకంగా ఈడ వదులుతారు. ఇక్కడ ఇదే ఇన్స్టిట్యూట్ లో కాంపౌండ్ లోపల వదులుతారు.
సార్ మాట్లాడుతున్నాను.
వదిలితే వాళ్ళ పిల్లలు సార్, వాళ్ళు కూడాను ఇట్లా హ్యాంగ్ చేసుకుని చనిపోయేదాకా దారి తీస్తానంటే ఎంత ఫెయిల్యూర్ వీళ్ళది, అది చెప్పండి సార్.
సార్,
ఎంత ఫెయిల్యూర్ వీళ్ళది, వీళ్ళు వచ్చి మాట్లాడాలి సార్ అది.
నేను ఒక మాట మాట్లాడు
మాట్లాడండి, వినండి, మాట్లాడుతూ వినండి, తప్పేం లేదు.
సార్. ఇప్పుడు మామూలుగా సూసైడ్ చేసుకునే అబ్బాయి ఒక 4 బకెట్లు వేసుకుని అంత హైట్కి
సార్ నేను మాట్లాడతాను, సార్.
ఉండా మాట్లాడినా.
సీనియర్ అప్పుడే వెళ్దాం.
కొంచెం జరుకున్నా.
నేను అవును.
అట్లా రానా మీడియా ఈడొచ్చే సందులో వచ్చి మా కోసం అట్లా రానా అట్లా వచ్చి
మీకోసమే కదా, మీకోసమే కదా.
చెప్పేది వినండి భయ్, పక్క ఆ పక్క కాదు.
పర్మిషన్ లోపల సార్, ఇద్దరే పోదాం, మనం ఇద్దరే పోదాం, వేరే వాళ్ళు 3 బకెట్స్ లో ఫ్యాన్ అందుతుందేమో చూద్దాం సార్.
మీరు కూర్చోండి, మీరు కూర్చోండి. వినేది వింటున్నారు కదా.
వానికి అందుతుంది.
పదండి sir. Open challenge, open challenge.
మేము పేరెంట్స్ ఫీజులు కడతాము, ఫీజులు కడతాము. మొన్న పోయిన వీక్ తోడుకొచ్చినాను సార్, ఫీజు కట్టినాను సప్లిమెంటరీ. సరే హాస్టల్లో ఉండాలంటే 5,000 కట్టండి అన్నారు. వదిలేసిపోతామంటే కూడా లేదు, ఫీజు కట్టేసే వదలండి అని చెప్తున్నారు. మేము వెళ్ళిపోయి ఫీజు అబ్బాయి దగ్గర ఇచ్చి పంపించినాం సార్. బుధవారం కట్టినాడు, రోజు ఫోన్ చేస్తా ఉన్నాడు. ఎందుకు కారణంలో చనిపోయినాడు? సరే ఎందుకు
సార్ అదే అదొకటి చెప్పండి.
రమ్మా, ఏం చెప్పేది ఏముంది?
అబ్బాయి వచ్చేంత వరకు,
పోలీసులు ఏం చెప్పాలా ఏం చేయాలి తెలీదా మీకు?
చెప్పండి చెప్పండి.
ఆమె చెప్పే మాట్లాడుకోండి.
పోలీసులు వచ్చేంత వరకు ఎందుకు పెట్టలేదు? పేరెంట్స్ వచ్చేంత వరకు ఎందుకు పెట్టలేదు? మా అబ్బాయిని ఎందుకు అక్కడి నుంచి షిఫ్ట్ చేసినారు? ఇక్కడే ప్రాణం పోయింది.
ఇవన్నీ కరెక్ట్ కానీ నేను చెప్పేది ఏమంటే రోడ్డు మీద అయితే ఏది న్యాయం కాదు.
అవును సార్,
ఫస్ట్ ఆఫ్ ఆల్ పోలీసులు స్పష్టంగా
పోయినాం సార్.
బాబు ఉండమా, నువ్వు ఒక్కరు మాట్లాడలే.
సార్ ఉండండి, సార్ ఏం చెప్తున్నారు, నిమిషం మాట్లాడదాం, సైలెంట్ గా ఉండండి.
మీరు చెప్పింది ఇవన్నీ చెప్పారు కదా. ఇవన్నీ వాదమూలకంగా కానీ వాదమూలకంగా ఇన్స్పెక్టర్ చెప్పారా? ఆయన మీతో పాటే ఉన్నాడు, మీతో పాటు చేస్తున్నాడు.
కేసు ఇచ్చినాం సార్, పోయి
ఆయన చెప్పి ఉంటే, ఆయన చెప్పిన తర్వాత మీకు సరైన ఇవన్నీ సమాధానం వచ్చేలాగా లేకపోతే పోలీసుది ఉంటది.
ఏం చేస్తానవన్నా? ఉండండి అన్న.
బట్ మీరు చెప్పిన మాట ఏది చెప్పుకోకుండా రోడ్డు మీద బాడీ తెచ్చుకుని కరెక్ట్ కాదు.
సార్ చెప్పినాం సార్, మార్నింగ్ చెప్పినాం, రాయి ఇచ్చినాం సార్.
మీరు రాసి ఇవ్వండి.
ఉండమా ఉండమా, నువ్వు మాట్లాడదు, ఉండమా, ఉండా, నేను మాట్లాడతా.
ఉండు
సార్ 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 ఈడా ఈడా సార్ 1 మినిట్ ఉండమా.
ఉండండి, ఉన్నా ఉండు సార్.
Sir మేము ఇద్దరు వచ్చినాం సార్.
సార్ మేము మార్నింగ్ చెప్పినాము సార్కి, చెప్పినాము. సార్ ఏం చెప్పినాడు అంతా రాసుకున్నాడు. మేము కాలేజ్ దగ్గరికి వెళ్ళాలంటే వద్దు, మీరు దానం చేసేసి రేపు రండి అంటే దానం అయిపోతే న్యాయం ఏం జరుగుతుంది?
ఎప్పుడు సార్ జరిగేది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఏ నువ్వు ఉండబా, ఉండబా.
సార్ మాట్లాడే వరకు ఎవరు
మాట్లాడుతున్నారు. కరెస్పాండెంట్ కానీ మదర్ తెరిసా మదర్ ఇన్స్టిట్యూట్ చైర్మన్ కానీ ఎవరు కానీ బయటకు వచ్చి మాట్లాడటం లేదు. మొత్తం పోలీస్ వ్యవస్థనే మెయింటైన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. మాకు తగు న్యాయం ఎవరు చేస్తూ ఉండలేదు ఇక్కడ మాకు. ఇక్కడ మాకు న్యాయం కరెస్పాండెంట్ వచ్చి మాకు న్యాయం చేసేంత వరకు మేము ఇక్కడ నుంచి బయలుదేరేది లేదు స్వామి.
అంత కూసో కూసో.
మాకు న్యాయం జరగాలి ఇక్కడ. మాకు ఏం మాట్లాడినా మొత్తం సార్ వాళ్ళే మాట్లాడుతున్నారు, యజమాని మాట్లాడుతూ లేదు. ఇక్కడ మాకు యజమానం వచ్చి నేను పోలీస్ స్టేషన్ లో వదిలేసిపోలేదు నా పిల్లల్ని, మా పిల్లల్ని ఇన్స్టిట్యూట్ లో వదిలేసి వెళ్ళిపోయినాము. వాళ్ళు మార్చుడిగా మాకు ఇస్తున్నారు, మా పిల్లల్ని శవంగా ఇస్తా ఉన్నారు.
ఇక్కడ లేదు.
మాకు ఈ రోజు ఒక శవంగా ఇస్తున్నారు మాకు. ఇక్కడ రూమ్ కి ఎందుకు తోడుకొని పోలేదు వీళ్ళు? ఎందుకు తోడుకొని పోకుండా ఎక్కడ ఏం జరిగిందో లోపల తెలియదు మాకు. అసలు మా కంట్లో ఏమి చూపిలేదు. శవంగా హాస్పిటల్లో చూపించారే తప్ప నేను వీళ్ళకి అప్పగించినప్పుడు శవంగా అప్పగించానా, నా కొడుకు బిడ్డగా తెచ్చి ఇక్కడ మేము ఇన్స్టిట్యూట్ లో డబ్బులు కట్టి చేర్పించినామా? ఇది మాకు న్యాయం కావాలి. మాకు వేరే వ్యవస్థ వద్దు. మా నుంచి వేరే పిల్లలకి ఇలాంటి సమస్య ఎప్పుడు ఎవరికి రాకూడదు. ఒక కుప్పం కాన్స్టిట్యున్సీ అంటే సీఎం కాన్స్టిట్యున్సీ, అదే చంద్రబాబు నాయుడు గారు కుప్పం ముద్దుబిడ్డ చంద్రబాబు నాయుడు గారి నియోజకవర్గంలో మేము ఉంటున్నాం. మాకు ఒక పోలీసు మాకు ఇక్కడ ఇది గంగవరం పోలీస్ స్టేషన్ లో నుంచి పోస్ట్ మార్టం చేసి బాడీ ఇస్తామని చెప్పి వచ్చినారు. పోస్ట్ మార్టం చేసేదానికి 3 అవర్స్ పట్టింది అక్కడ. తర్వాత అంబులెన్స్ పిలిచి మేము మదర్ తెరిసా ఇన్స్టిట్యూట్కి రావాలంటే పోలీసు వాళ్ళు మమ్మల్ని వదలకుండా అడ్డుకున్నారు. ఇక్కడ అడ్డుకొనేసి అక్కడి నుంచి మేము మా అబ్బాయిని ఎత్తుకొని అక్కడి నుంచి హాస్పిటల్ నుంచి ఇక్కడ నడిచి వచ్చినాము మేము ఇక్కడికి. పోలీసు ఎందుకు ఇట్లా చేసినారు, మాకు ఎందుకు అనుమతి లేదు, మేమేం పాపం చేసినామని, మేము దళితులమని మాకు ఇంత అన్యాయం చేస్తా ఉన్నారు వీళ్ళు. మేము దళితులమని వీళ్ళు ఏం చేస్తారు, ఇలా ఏమవుతుందనే కదా మీరు ఇలా చేస్తున్నారు, ఎందుకు ఇలా చేస్తున్నారు మాకు అర్థమవుతా ఉండలేదు. ఇక్కడ ఇన్స్టిట్యూట్ వాళ్ళు ఎందుకు వస్తా ఉండలేదు, టోటల్ వాళ్ళే పోలీసు వాళ్ళే మాట్లాడుతూ ఉంటే ఇక్కడ ఏం జరిగిందని పోలీస్కి ఏం తెలుసు? ఒక మేనేజ్మెంట్ చెప్తే అని తెలుస్తుంది. మేనేజ్మెంట్ రావాలి, తల్లిదండ్రికి మేనేజ్మెంట్ రెస్పాండెడ్, వాళ్ళ రెస్పాండెడ్ లేనప్పుడు మొత్తము టోటల్ పోలీసు వాళ్ళు అందరూ ఒకే విధంగా మాట్లాడుతూ ఉంటే మేము ఎందుకు అట్లయితే మాకేం జాయిన్ జరిగిందని మేము ఇక్కడి నుంచి పోవాలి మేము.
పిల్ల మీద సాగిన పెట్టుకుని పెంచినాను సార్ నా బిడ్డని. ఒక్కసారిగా గుండె మీద బాంబు వేసినట్లు వేసినారు సార్ వాళ్ళు.
మాకు ఏ ఒక్క చిన్న
అన్న, మీతో చివరిసారిగా మాట్లాడినా అన్నారు కదా, ఏం మాట్లాడారు అన్న?
సార్ తిన్నావా నాన్న, బాగున్నావా నాన్న, తిన్నావా అన్నాడు సార్.
ఎన్ని గంటలకి?
పొద్దున్న 8 గంటలకు సార్ నన్ను శనివారము.
చెప్పండి.
తర్వాత వండుకొని వాడు నువ్వు తింటువారంటే తిన్నానా అన్నాడు సార్.
ఈరోజు yogesh జరిగింది, రేపు మీ ఫ్రెండ్ జరగచ్చు, లేదంటే మీ కొడుకు జరగచ్చు, లేదంటే మీకు తెలిసిన అబ్బాయికి జరగచ్చు. సో ఇలాంటివంతా జరగకుండా ఉండాలంటే మనం తీసుకునేది రెండే రెండు స్టెప్స్. కొడుకు పుట్టగానే లేదంటే కూతురు పుట్టగానే నువ్వు ఇంజనీర్ అవ్వాలి, నువ్వు సంథింగ్ సంథింగ్ అవ్వాలి అని రూల్స్ పెట్టకుండా తనకి ఏం టాలెంట్ ఉందో అది చూపించుకుంటే చాలా బెస్ట్ అనమాట. ఇప్పుడు నేను కూడా నా డిగ్రీ కంప్లీట్ చేశాను, ఇప్పుడు లాస్ట్కి యూట్యూబ్ చేస్తున్నా. సో అలాగే ప్రతి ఒక్కరికి ఒకటి హిడెన్ టాలెంట్ ఉంటుంది, అది వాళ్ళకే స్వతహాగా వదిలేయాలన్నమాట. అండ్ వన్ మోర్ థింగ్, ఇప్పుడు ఇక్కడ మదర్ తెరిసా కాలేజ్ గురించి చెప్పుకున్నట్లయితే, కాలేజ్ నేను చిన్నప్పటి నుంచి చూస్తున్న కాలేజ్ ఒక సిచ్యువేషన్లో చాలా మంచి కాలేజ్ అనమాట. సో ఆ కాలేజ్కి బ్యాడ్ నేమ్ పెట్టే అవసరం లేదు. బట్ ఈ జనరేషన్ కిడ్స్ కూడా ఎలా అయిపోతున్నారంటే హవా చూపించడము, కాలేజ్ చాలా మంచిదే, బట్ ఈ జనరేషన్ తగినట్లు కాలేజ్ కూడా మారుతూ ఉండాలి. సో ఆ కాలేజ్ చేసిన పొరపాటు ఏమంటే అప్పుడు ఎలాంటి రూల్స్ ఉన్నాయో ఇప్పుడు అవి అలాంటి రూల్సే ఉన్నాయి. సో ఇది చాలా పెద్ద పొరపాటు అనమాట. సో మనం ఏదైనా ఒక ఊరికి వెళ్ళామంటే ఆ డ్రెస్సింగ్ స్టైల్ ఎలా మార్చుకుంటాము, అలాగే ఫుడ్ స్టైల్ ఎలా మార్చుకుంటాము. సో అలాగే ఆ కాలేజ్ కూడా జనరేషన్ బట్టి ఆ కాలేజ్లో ఉండే రూల్స్ కూడా కొద్దిగా తగ్గియడం కానీ లేదంటే పెంచడం కానీ అలా చేంజ్ చేసుకుంటూ వెళ్ళాలి. అప్పుడే ఆ కాలేజ్లో ఉండే స్టూడెంట్స్ కూడా ఒక ఎకో ఫ్రెండ్లీగా మేనర్లో వెళ్తూ ఉంటారు. సో అలా కాకుండా ముందు 90 జనరేషన్ ఎలా ఉన్నారో అలాగే ఈ జనరేషన్ కిడ్స్ ఉన్నారు కదా. సో ఎందుకంటే ముందైతే చాలా పెద్ద మనుషులు ఉన్నాయి, ఇప్పుడు చాలా చిన్నవి. ఒక మాట అన్నా కూడా ఒక వేరే వాళ్ళ ముందర తట్టుకోలేరు చాలామంది. సో ఆ కాలేజీలో కూడా చాలా టీచర్లు గర్ల్స్ కానీ బాయ్స్ కానీ చాలా రూడ్గా బిహేవ్ చేస్తారు. నేను లైవ్గా చూశాను అనమాట. లైవ్గా మా ఫ్రెండ్స్ ఉన్నారు, ఇప్పుడు చదువుతున్నారు, వాళ్ళు కూడా చెప్తా ఉంటారు. సో ఇలా బిహేవ్ చేస్తారు, అందరి ముందర తిడతారు, అబ్బాయిల ముందర అమ్మాయిల్ని, అబ్బాయిల ముందర అబ్బాయిల్ని తిడతా ఉంటారు అని. సో అలా ఇప్పుడు ఉండే జనరేషన్లో అలా చేయడం చాలా పొరపాటు. సో ఈ వీడియో ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏమంటే లేదు అండ్ ఇలాంటివంతా మైండ్లో పెట్టుకొని సిఈసి చదివినా కూడా బీకామ్ చదివి మంచి జాబ్స్ తెచ్చుకోవచ్చు. అలాగే ఎంపీసీ చేసి ఇంజనీర్ చదివే అతని టాలెంట్ ఉంటే 100% జాయిన్ అవ్వచ్చు. గవర్నమెంట్ స్కూల్లో చదివి కూడా చాలా మంది పెద్ద పెద్ద ఆఫీసర్లు అయ్యారు.